యోనాను రక్షించుటకు దేవుడు ఎలాగు గొప్ప మత్స్యమును పంపెనో, ఈనాడు నిన్ను కూడా రక్షించుటకు దేవుడు తన కృపను పంపును గాక. సముద్రపు అగాధములో పడి ఉన్న యోనాను దేవుడు ఎలాగూ రక్షించి బయటకు చేర్చాడో, అప్పుల ఊబిలో పడిపోయిన నిన్ను, కుటుంబ కలహాలు, మరణ భయాలు, అనారోగ్య సమస్యలు, ఎవరికీ చెప్పుకోలేని అగాధములో పడి ఉన్న నిన్ను ఈరోజు దేవుడు విడిపించునుగాక. యోనా ఎలాగైతే సముద్రపు అగాధములో నుండి తనను రక్షించగలిగిన దేవునికి మొరపెట్టాడో, ఈ దినాన మనము కూడా మనం పడిపోయిన అగాధాల్లో నుండి రక్షించగలిగిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మొరపెట్టినప్పుడు దేవుడు మనము పడిన ఆ యొక్క అగాధములో నుండి, శ్రమల్లో నుండి దేవుడు ఈరోజే మనలను బయటికి లాగునుగాక. ఆమేన్. నమ్మిన వారు దేవుని మహిమపరచండి, దేవుని కృపకు పాత్రులవ్వండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.